అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూలై నాలుగో తారీఖు శుక్రవారం రోజున సాయంత్రం ఆరు తర్వాత సింహరాశి వారికి ఒక ఫోన్ కాల్ అయితే జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. అయితే జూలై నాలుగో తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారికి ఏం జరుగుతుంది, అలానే వారికి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, ఎలాంటి వార్త అందుతుంది, ఎందుకు ఆశ్చర్యపోతారు అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి అంటే అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అగ్నితత్వ రాశులుగా పరిగణించబడతారు. అంటే కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు అంటేనే కాస్త కోపానికి సంబంధించినటువంటి వ్యక్తులు అంటే కాబట్టి వీరికి కాస్త కోపం అయితే ఉంటుంది. కానీ చాలా పట్టుదల అయితే కలిగిన వ్యక్తులు. బంధాలకి అను అధికంగా అయితే విలువనిస్తూ ఉంటారు. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు వీరు చూడడానికి చాలా గంభీరంగా ఉంటారు, వీరు బంధాలను ఏం రక్షిస్తారులే, బంధాలను కాపాడుకుంటారా అని అని అనుకుంటుంటారు. కానీ వీరు బంధాలకి మాత్రం చాలా విలువనిస్తూ ఉంటారు. బంధాలు బంధుత్వాలకు కాపాడుకోవడం కోసం ఎంతైనా సరే తగ్గడానికైతే సిద్ధంగా ఉంటారు. అంతేకాదు ఎంత శ్రమ అయినా సరే పడుతూ ఉంటారు. బంధాల పట్ల కూడా బంధుత్వాల పట్ల కూడా చాలా అంటే చాలా బాధ్యతగా ఉంటారు. ఈ యొక్క బంధాలు బంధుత్వాలు అంటే వారికి మించి ఎవరు కూడా ఈ చూసి ఉండలేరని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అంటే చాలా బాధ్యతగా ఉంటారు. చాలా కష్టపడి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు కూడా. అయితే ఈ అనేక రకాల సమస్యలు వచ్చినప్పుడు సరే వీరు ఎప్పుడు కూడాను స్ట్రాంగ్గానే నిలబడుతూ ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా సరే వీరు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎన్ని రకాల ఇబ్బందులు వీరిని బాధ పెడుతున్నా, ఎన్ని రకాల సమస్యలు వీరిని బాధ పెడుతూ ఉన్నా సరే వీరు మాత్రం ఎక్కడ కూడా భయపడరు. ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనడానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు తప్ప వీరు ఎక్కడ కూడా భయపడి ఆగిపోరు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు.
చాలా మంచి చెడు తెలిసినటువంటి వ్యక్తులు. అందువల్ల ఈ రాశి వారికి అంటే ఎక్కువగా మందికి అయితే ఈ రాశి వారిని ఇష్టపడుతూ ఉంటారు. వీరిని దూరం నుండి చూసిన వ్యక్తులు వీరి గురించి పూర్తిగా తెలియనటువంటి వ్యక్తులు మాత్రమే వీరిని అపార్థం చేసుకుంటూ ఉంటారు. అంటే వీరు ముక్కు మీదే కోపం ఉంటుంది, వీరు చాలా కోపంగా ఉంటారు, వీరు ఎప్పుడు చూసినా సరే గంభీరంగా ఉంటారు అని. కానీ వీరి మనసు వెన్నలా ఉంటుంది. చాలా కష్టాలు పడుతూ ఉంటారు. కష్ట సుఖాల్లో కామన్. కానీ వీరికి ఎక్కువగా కష్టాలు అయితే ఎదురవుతూ ఉంటాయి. సుఖంగా ఉన్నటువంటి రోజులు తక్కువగానే ఉంటాయి, కష్టంగా ఉన్నటువంటి రోజులు ఎక్కువగానే ఉంటాయి. ఇలా వీరు సుఖపడినటువంటి రోజుల కంటే కష్టపడిన రోజులే చాలా అధికమని చెప్పుకోవచ్చు. చాలా హార్డ్ వర్క్ చేసేటువంటి వ్యక్తులు కూడా అందరినీ కూడా సులువుగా నమ్ముతూ ఉంటారు. అందరితో కూడా ఆప్యాయంగా కూడా మాట్లాడతారు. అందరితో కూడా కూడా మంచిగా కలిసిపోతుంటారు. అంత త్వరగానే ఇతరులను కలుపుకొని పోయేటువంటి వ్యక్తిత్వం వీరి యొక్క సింహరాశి వారిది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగ పరంగా కూడా ఎవరైనా ఉద్యోగాలు లేదంటే అనుకుంటా ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ మంచిగా సెటిల్ అయ్యేటువంటి వ్యక్తులు కూడా ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. అంటే ఈ సమయంలో గ్రహాలు మీకు అనుకూలించకపోవడం వల్ల కొంతమంది సింహరాశి వారు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను మాత్రం సమస్యలను మాత్రం ఖచ్చితంగా కూడా ఈ సమయంలో ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. అందువల్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు డబ్బు పట్ల కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ఖర్చు చేయకూడదు. ధనాన్ని ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కూడా చాలా జాగ్రత్తగా చూసి ఇవ్వాలి. ఎవరు ఎలాంటి వారు, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అన్నటువంటి చూసుకొని తెలుసుకొని ఇవ్వాల్సి ఉంటుంది. లేదు అంటే కనుక వారు మీకు సమయానికి డబ్బుని ఇవ్వకపోవచ్చు. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే కనుక డబ్బు సమస్యలు వచ్చి పడతాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేదంటే సమస్యలు అయితే చిక్కుకోవడం అయితే ఖాయం. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉన్నప్పటికీ కూడా గ్రహాలు మాత్రం వీరికి అనుకూలంగా అయితే ఉన్నా సరే కొంతమంది వ్యక్తులు మాత్రం మిమ్మల్ని టార్గెట్ చేయడం జరుగుతుంది. అయితే మీకు ఇదివరకు ఉంటే కూడాను తెలివితేటలు అధికంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు జీవితంలో ఇక ఎవరిని కూడా నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటువంటి వాటిపైన కూడా పూర్తి అవగాహన అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. అందువల్ల మీకు ఇలా పూర్తి అవగాహన వల్ల సమస్యలు కూడా చాలా చాలా ఖచ్చితంగా తీరిపోయి పరిస్థితి కూడా చాలా అనుకూలంగా మారుతుంది. గ్రహాల యొక్క అనుకూలత కూడా మీకు ఖచ్చితంగా కూడా కలుగుతుంది. గోచార ఫలితాలు కూడా ఖచ్చితంగా చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. ఇక అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే మునుపటి కంటే కూడా ఎక్కువగానే బాగుంటుంది. అలానే మీరు ఎంతో సంతోషపడేటువంటి ఒక ఫోన్ కాల్ అయితే మీకు సాయంత్రం ఆరు తర్వాతనైతే వస్తుంది. అయితే ఆ ఫోన్ కాల్ ఎలాంటిదో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కూడా వీరికి ఏదైనా సరే పూర్వీకుల ఆస్తి రావాల్సి ఉంటే కనుక అది ఇక అంటే రాదు అని చెప్పి మీరు ఎక్కడైతే ఇక రాదు అని చెప్పేసి ఫుల్గా క్లారిటీతో అయితే ఇక రాదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా అది మీది కెరీర్ అనుకున్నప్పుడు మీరు వచ్చి తీరుతుంది. దానికి సంబంధం శుభవార్త కూడా మీరు విని ఆశ్చర్యపోతారు. సాయంత్రం ఆరు తర్వాత కూడా ఆస్తికి సంబంధించినటువంటి శుభ వార్తలైతే మీకు వినబోతున్నారు సింహరాశి వారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే ఆస్తికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే కాకుండా వివాహానికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే కూడా వినబోతూ ఉన్నారని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక గ్రహాలు కూడా మీకు పూర్తిగా అనుకూలిస్తూ ఉంటాయి. అందువల్ల ఈ సమయంలో కోర్టు కేసులు కావచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, భూ తగాదాలు కావచ్చు, అలాగే అన్నదమ్ముల మధ్య గొడవలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీకు ఒక మంచి బాండింగ్ అనేది ఏర్పడడం కానీ, అందులో ప్రశాంతత ఏర్పడడం కానీ, దానికి సంబంధించినటువంటి విషయాలకి శుభవార్తలు అయితే వినడం కానీ, ఇక ఈ యొక్క విషయం పైన కూడా పూర్తి అవగాహన అనేది మీకు అంటే ఏదైనా ఒక విషయం పైన కూడా మీకు మంచి అవగాహన అనేది వస్తుంది. మీరు పనిచేసే దగ్గర మీకు ఒక మంచి ప్రత్యేకత స్థానం అయితే లభిస్తుంది. ఈ సమయంలో మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంతో కుటుంబంతో కలిసి సరదాగా టీవీ చూడడం, సునాయాసంగా తినడం, స్నాక్స్ తినడం, కాస్త మంచిగా రిఫ్రెషింగ్ ఉండడం, అన్ని టెన్షన్స్ కూడా వదిలేయటం కూడా చేద్దాం జరుగుతుంది. మీకు వచ్చే శుభవార్తను కూడా విని సంతోషిస్తారు. అంతేకాదు ముఖ్యంగా మీరు పనిచేసే దగ్గర కూడా మీకు ఈ సమయంలో మీ యొక్క అంటే పై అధికారుల నుండి కూడా మంచి ప్రశంసలు అయితే అన్నీ కూడా పొందుకుంటారు. మీకు ఏదైనా ఒక వినూత్నమైన ప్రయత్నాన్ని చేసి ఉంటే ఆ ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది. వినూత్న ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఇక మీరు చేసేటువంటి వినూత్న ప్రయత్నాలు కూడా తప్పకుండా కూడా కలిసి వస్తాయి. ఇక మీకు దానికి సంబంధించింది కాబట్టి కాకుండా మీరు ఏదైనా ఒక వినూత్నంగా కూడా కొత్తగా ప్రయత్నం చేసి దానికి తగినటువంటి కష్టపడి కృషి చేసి ఎంతో కష్టంతోనే దాన్ని ప్రజెంటేషన్ చేసినప్పుడు దానికి కూడా మీకు అందులో మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకి కూడా ఈ సమయం బాగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. వ్యాపారాన్ని కాపాడి తెలివితో సమయస్ఫూర్తితో రన్ చేయవలసి ఉంటుంది. అలా చేయడం వల్ల మీకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్య అయితే లేకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి ఎవరి విషయంలో కూడా తలదూర్చకూడదు. మీ యొక్క సొంత వాళ్ళ దూషాన్ని ఇంకా వేరే వాళ్ళైతే సొంతంగా మీరు ఏ పని చేసినా సరే దానిపైన లిటిల్ హార్ట్స్ వల్ల పరిస్థితి అనేది అనుకూలంగా అయితే ఉంటుంది.
ఇక తెలుసుకున్నారు కదండి, ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉన్నటువంటి అనే అంశాలను సాయంత్రం నాలుగు తర్వాత ఊహించే శుభవార్త విని ఆశ్చర్యపోతారు. ఇక తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి సింహరాశి వారు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల మీకు జరిగే అన్ని సమస్యల నుంచి బయటపడే మార్గాలు దొరుకుతాయి. శివారాధన చేసుకోవడం వల్ల ఆర్థికంగా కూడా ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవి ఆరాధన చేసుకొని అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి ఎదుగుతారు. మీకున్న బాధలు కష్టాలు అన్నీ బయటపడి అమ్మవారు ఒక మంచి మార్గాన్ని మీ దగ్గరికి తీసుకొస్తుంది. ఆ మార్గం ద్వారా మీరు కనుక ముందుకు వెళ్తారంటే మీకు ప్రతి ఒక్క దాంట్లోనే విజయం అయితే చూపిస్తుంది. ప్రతి ఒక్క దాంట్లోనే విజయము ఏది కావాలనుకుంటే అది అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉండి మనకున్న సమస్యలు చెప్పుకుంటే అమ్మవారి మన కోరికలు నెరవేర్చడానికి ప్రయత్నం అయితే చేస్తుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.